హాయ్ అండి, వచ్చేసారా? అందరూ ఓరియో కేక్ చేస్తుంటే ఏముంటుంది ఓరియో కేక్లో అనుకున్నా. ట్రై చేశాకే తెలిసింది, ఆహా ఇంత బాగుంటుందా అని. పెద్దగా శ్రమపడకుండా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా వాడకుండా చాలా సులువుగా పిల్లలు సైతం తయారు చేసేయచ్చు. ముందుగా 4 ఓరియో ప్యాకెట్లు పెద్ద సైజు తీసుకొని పీసెస్ కింద చేసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ లాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత ఒక కప్పు పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒకే డైరెక్షన్లో ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఒక ఇనో ప్యాకెట్ వేస్తున్నాను. మీరు దీనికి బదులుగా బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తుంది ఇనో వేయడం వల్ల. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కేక్ మౌల్డ్లో వేసేసి 2-3 సార్లు ట్యాప్ చేసిన తర్వాత ముందుగానే ప్రీహీట్ చేసుకున్న గిన్నెలో ఈ గిన్నె పెట్టేసి 30 నుంచి 40 నిమిషాల పాటు బేక్ చేస్తే ఓరియో కేక్ అనేది తయారైపోతుంది. దీన్ని చాక్లెట్ గనాష్తో కానీ చాక్లెట్ సాస్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.